హాయ్ అండి, అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలతో శ్రీ విష్ణు పంచాయుత స్తోత్ర పఠనం అండి. ఈ స్తోత్రం పఠించడం వల్ల మీకేంటి లాభాలు అంటారా? ఉన్నాయండి. అన్ని రకాల భయాలు, కష్టాలు తొలగి సకల సంపదలు, సుఖాలు కలుగుతాయని నమ్ముతారు. అలాగే ఇది అంటే ఈ స్తోత్రం విష్ణువు యొక్క 5 ఆయుధాలను స్తుతిస్తూ చెప్పే స్తోత్రం. కాబట్టి ఈ ఆయుధాలను గుర్తు తెచ్చుకుంటూ పఠించడం వల్ల దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తుందని భక్తుల విశ్వాసం మరియు నమ్మకం. ఈ విషయము స్తోత్రంలో చివరి స్టాంజాలో ఉందండి.
శ్రీ విష్ణు పంచాయుధ స్తోత్రం.
ఇంకెందుకు ఆలస్యం, మనం పఠిద్దాం.
ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ.
ఆయుధాలను కూడా స్తుతిస్తూ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నమో నమః, నమో నమః, నమో నమః. స్ఫురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంతా తం పాంచజన్యం శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరుసమాన సారాం కౌమోదకీం దైత్యకులేకహంత్రీం వైకుంఠవామాగ్రకరాగ్రముష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. యజ్జానినాదశ్రవణాత్సురాణాం చేతాంసి నిర్ముక్తభయాని సద్యః భవంతి దైత్యాశని బాణవర్షైః సాధ్యం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణాం కఠినోగ్రకంఠశ్చేదక్షరత్సోణిత దిగ్ధసారం తం నందకం నామ హరేః ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. ఇమం హరేః పంచమహాయుధానాం స్తవం పఠేద్యోనుదినం ప్రభాతే సమస్తదుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి. వనే రణే శత్రుజలాగ్నిमध्ये యదృచ్ఛయాపత్సు మహాభయేషు పఠేద్విదం స్తోత్ర మనాకులాత్మా సుఖీ భవేత్ కృత సర్వరక్షః. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ. నమో నమః, నమో నమః, నమో నమః.